అరుణాచలం అయితే వచ్చేసామండి మనం. చిన్న అరుణాచలం అంటారు దీన్ని. చిన్న అరుణాచలంలోకి మనం ఇలా ఎంటర్ అయిపోయాము. ఫస్ట్ అయితే నేనైతే గణేషుని అయితే ఈ విధంగా అయితే దర్శనం చేసుకొని దండం పెట్టుకొని నేను ఇంకా గుడి చుట్టూ ప్రదక్షిణాలు అయితే వేస్తున్నానండి. ఇక్కడ మనం గుడి చుట్టూ ప్రదక్షిణాలు వేసేటప్పుడు ప్రతి ఒక్క చోట ఇట్లా అగ్నిలింగం, ఇంద్రలింగం అని చెప్పేసి అన్ని లింగాలు అయితే ఉన్నాయండి. ఇదిగో ఈశాన్య లింగం అని ఇలా లింగాలు అయితే కనిపించాయండి. కనిపిస్తే నాకైతే అనిపించింది యమలింగం ఇది. పెద్ద అరుణాచలంలో గిరి ప్రదక్షిణ వేసేటప్పుడు మనకి ఇలాగే కనిపిస్తాయండి. గిరి ప్రదక్షిణ పద్నాలుగు కిలోమీటర్లు మనం పెద్ద అరుణాచలంలో గిరి ప్రదక్షిణ వేస్తూ ఉంటాం కదండి. వేసేటప్పుడు ఇలా మనకి నైరుతి లింగం అని, అగ్నిలింగం అని, సూర్యలింగం అని, ఇంద్రలింగం అని, స్ఫటికలింగం అని, వాయులింగం అని అలా మనకు అన్ని లింగాలు కనిపిస్తాయండి. చాలా లింగాలు కనిపిస్తూ ఉంటాయి మనకి ఇలా. ఇదిగోండి ఇక్కడ కూడా సేమ్ అలాగే కనిపిస్తుంది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి కూడా దర్శనం ఇచ్చాడండి. ఇదిగోండి వర్ణలింగం అని, ఈ వాయులింగం అని ఇలా మనకు అక్కడ ఎలా అయితే ఉన్నాయో సేమ్ అయ్యే లింగాలు అలాగే ఉన్నాయండి. అక్కడ ఎలా మోక్ష ద్వారం ఉందో సేమ్ ఇక్కడ కూడా అలాగే మోక్ష ద్వారం అన్నట అన్నమాట. ఈ మోక్ష ద్వారంలో నుంచి అయితే నేనైతే బయటకు వస్తున్నా చూడండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ నేనైతే మోక్ష ద్వారంలో నుంచి అయితే బయటకు వచ్చానండి. బయటికి రాగానే ఇక్కడ పాదలింగం అయితే దర్శనం ఇచ్చిందండి. పాదలింగాన్ని కూడా దర్శించుకున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ దర్శనం చేసుకొని ఇంకా స్వామివారి దగ్గరికి అయితే వచ్చేసానండి. శివలింగం దగ్గరకు, శివలింగాన్ని దర్శనం చేసుకొని అక్కడి నుంచి వినాయకుడి దగ్గరకు వచ్చానండి. ఇక్కడైతే చాలా వినాయకుడి పక్కన అయితే అమ్మవార్లు అయితే ఎంతమంది అమ్మవార్లు ఉన్నారు ఒక్కసారి చూడండి, చాలామంది ఉన్నారు. పసుపు కుంకుమలు ఉండటం వల్ల నాకైతే కొంచెం గుర్తుపట్టలేనట్టుగా ఉందండి. పసుపు కుంకుమలు బాగా వేశారు కదా, కార్తీక మాసం కదా మనకి. కార్తీక మాసంలో పసుపు కుంకుమ అలాగే పువ్వులు గంధం అన్నీ వేసేసారన్నమాట. వేసేయడం వల్ల ఇంకా దీపారాధన అలాగే వెలిగించారు. మనకి ఇక్కడ జంట నాగులు కనిపిస్తున్నాయి కదండి, సుబ్రహ్మణ్యం స్వామి అన్నమాట. ఇంకా స్వామివారిని కూడా నేనైతే ఈ విధంగా చక్కగా దండం పెట్టుకొని స్వామివారి దగ్గర కాస్త దీపారాధన చేసి అగరబత్తులు ధూపం వేసేసి ఇలా నేను స్వామివారి దగ్గర నుంచి ఒక పువ్వు తీసి తలలో పెట్టుకున్నానండి. తలలో పెట్టుకొని ఓం సుబ్రహ్మణ్య స్వామి అయ్య నమః అని చెప్పేసి దండం పెట్టుకొని పక్కనే కుమారస్వామి ఉన్నారండి. ఇదిగోండి కుమారస్వామి అయితే దర్శనం ఇచ్చేసాడండి. చూడండి ఒకసారి, చాలా బాగుందండి కుమారస్వామి అయితే నాకు బాగా నచ్చాడు. ఇదిగోండి ఇక్కడ నెమలి అండి, ఆయన వాహనం అన్నమాట. చాలా ముద్దుగా ఉందండి అది, భలే అనిపించింది నాకు. మా వారితో అన్నాను బాగుంది కదా అంటే అవునురా చాలా బాగుంది అన్నారు. ఇంకా మనం అరుణాచలం వచ్చిన తర్వాతకి దీపారాధన చేస్తాం కదండి. ఎక్కడైనా అరుణాచలంలో దీపారాధనే కదా, కార్తీక మాసంలో అందులో మళ్ళీ. కాబట్టి నేనైతే ఇక్కడ పంచముఖ లింగానికైతే అభిషేకం చేశాము. మేము ఇక్కడ దీపారాధన చేస్తున్నాము.
చాలామంది ఇదిగోండి ఇక్కడ చూడండి, చాలామంది అభిషేకం చేస్తున్నారు. ఒక్కొక్క లింగం దగ్గర చాలామంది ఉన్నారండి. ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు చేసుకుంటున్నారు. మేము అభిషేకం చేసాము, పాలతో నీళ్ళతో అభిషేకం చేసాము. తర్వాతకి నేనైతే ఇలా పసుపుతో స్వామివారికి అయితే లింగం పైన వేసాను. అక్కడైతే నేను ఎక్కడైతే దీపాలు పెట్టాలనుకున్నానో అక్కడ అష్టదళ పద్మం వేసాను. అక్కడ కూడా పసుపు కుంకుమ వరిపిండితోనే ఈ విధంగా నేను ముగ్గు వేసాను. వేసేసి స్వామివారికి దగ్గర అండి మనం అక్కడ అష్టదళ పద్మం వేస్తుంటే ఆ దీపాలు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించారండి. ఎంత వేడిగా ఉందోనండి, చాలా వేడిగా ఉంది. అక్కడ దీపాలు వెలుగుతూనే ఉన్నాయి. పైనుంచి స్వామివారికి నీళ్ళతో అభిషేకం, పాలతో అభిషేకం, పంచామృతాలు ఒకేసారి చెంబులో కలిపి ఒకేసారి అభిషేకం చేస్తున్నారు. మారేడు దళాలు, కొబ్బరికాయలు ఎవరికి నచ్చిన విధంగా వారు చేసేస్తూనే ఉన్నారండి. ఇంకా మనమైతే ఇంకా ఎవరిని ఏమనలేం కదా, దీపారాధన చేస్తున్నానని చెప్పేసి అయితే ఎవరిని ఏమన్నా కదిలించినా బాగోదండి. కాకపోతే ఏంటంటే దీపారాధన చేస్తుంటే పవిట చెంగులు ఉంటాయి కదండి, అవి చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఒక ఆవిడకైతే పవిట చెంగు అంటుకుంది కూడా. ఇంకా తనకి నేను చెప్పాను, అమ్మ పవిట చెంగు అంటుకుంటుంది చూడని చెప్పాను. ఇంకా నేనైతే ఇంకా ఇక్కడ రెండు తమలపాకులు పెట్టేశాను. వాటిపైన నేనైతే పిండి ప్రమిదలు పెట్టానండి. ఎక్కడ ఏ గుళ్ళోనైనా నేను కార్తీక మాసం మొత్తం పిండి ప్రమిదలలోనే దీపారాధన అయితే చేస్తానండి. నేనైతే ఫస్ట్ నుంచి అలాగే చేస్తాను కనుక ఇప్పుడు కూడా అలాగే చేస్తాను. ఇంకా నేను మా వారికి ఇద్దరం కలిసేసి ఇదిగోండి మూడు వందల అరవై ఐదు ఒత్తులు అరుణాచలంలో వెలిగించాలనుకున్నానండి. పెద్ద అరుణాచలంలో కార్తీక మాసంలో వెలిగించాలనుకున్నాను. ఇంకా పెద్ద అరుణాచలం వెళ్ళడం కుదరలేదు కాబట్టి చిన్న అరుణాచలం ఈ విధంగా పిలిపించుకున్నాడు ఆ స్వామి అనుకున్నాను. ఆ అరుణాచల ఈశ్వరుడు ఈ విధంగా నాకు దర్శనమిచ్చాడని అనుకుంటున్నాను. అనుకొని నేనైతే దీపారాధన ఫస్ట్ మా వారిని చేయమన్నానండి. మా వారు వీడియో తీస్తున్నారు, ఇంకా నేను చేస్తున్నాను. ఓం అరుణాచల ఈశ్వరాయ నమః, ఓం అరుణాచల ఈశ్వరాయ నమః, ఓం అరుణాచల ఈశ్వరాయ నమః, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ పార్వతీపతే నమః అంటూ నేనైతే పక్కకు తప్పుకున్నానండి. మా వారు వచ్చారు. మా వారు వచ్చేసి మా వారు కూడా ఓం అరుణాచల ఈశ్వరాయ నమః, ఓం అరుణాచల ఈశ్వరాయ నమః, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ పార్వతీపతే నమః అంటూ మా వారైతే దీపారాధన చేశారండి. దీపారాధన చేసి స్వామివారికి అగరబత్తులు చూపించేసి తను దండం పెట్టుకున్నారండి. తను మంచిగా స్వామి పెద్ద అరుణాచలం రాలేకపోయాను స్వామి, ఇక్కడికైతే వచ్చామని చెప్పేసి తను దండం పెట్టుకున్నారు. ఇంక ఇప్పుడు నేనైతే స్వామివారికి కాస్త బెల్లం ముక్క పెట్టేసి ఇంకా నేనైతే కొబ్బరికాయ కొట్టానండి. స్వామివారికి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొడదామని. అయితే దీపారాధన వెలిగించినప్పుడు కంపల్సరీ మర్చిపోకుండా అండి, ప్రతి ఒక్కరం అయితే పసుపు కుంకుమ అక్షంతలు అలా వేసుకోవాలండి. ఇంకా నాకు తెలిసిందైతే చెప్పానండి. నేనైతే ఎలా చేస్తాను పూజ ఏంటి అనేది అయితే మీకైతే చెప్తున్నాను. ఇంక ఇప్పుడు స్వామివారికి అయితే దండం పెట్టుకున్నాను. ఓం అరుణాచల ఈశ్వరాయ నమః, ఓం అరుణాచల ఈశ్వరాయ నమః, ఓం నిధనపతకాయ నమః, ఓం ఉద్వరాయ నమః, ఓం ఉద్వర్లింగాయ నమః, ఓం సువర్ణాయ నమః, ఓం సువర్ణలింగాయ నమః, ఓం జ్వాలాయ నమః, ఓం జ్వాలలింగాయ నమః, ఓం ఆత్మాయ నమః, ఓం ఆత్మలింగాయ నమః, ఓం పరమాయ నమః, ఓం పరమలింగాయ నమః, ఓం జ్వా అని చెప్పేసి నేనైతే స్వామివారిని అయితే మనసులో తలుచుకున్నానంటే తలుచుకొని అక్కడ అక్షంతలు వేసి స్వామివారి దగ్గర పువ్వులు పెట్టి ధూపదీప నైవేద్యం సమర్పయామి అని చూపించేసి స్వామివారికి ఇలా హారతి కూడా ఇచ్చేసానండి. ఇచ్చేసి ఇంక ఇప్పుడు మా వారిని కూడా హారతి తీసుకోమన్నాను. మా వారు అయితే హారతి తీసుకున్నారండి. ఇదిగోండి పంచముఖ అరుణాచల ఈశ్వరుడు అక్కడ కనిపిస్తుంది కదండి పేరు మీకు. అదిగోండి చూసారా, నేను బయటకు వచ్చేటప్పుడు ఆ పైన కనిపిస్తుంది మండపం పైన చూసారా అండి. చాలామంది అండి ఈ రోజు అయితే చాలామంది వచ్చారు. తర్వాతకి ఇంకా అందరు కొంచెం పక్కకు సైడ్కి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే నందీశ్వరుడి చెవులోనైతే ఏదైనా శివుడికి నేరుగా చెప్పకూడదు అంటారు కదండి, కాబట్టి నేనైతే నందీశ్వరుడి చెవులోనైతే చెప్పేశానండి. చెప్పేసి నేను ఒక ప్రదక్షిణం, రెండు ప్రదక్షిణాలు, మూడు ప్రదక్షిణాలు వేసుకొని ఓం అరుణాచల ఈశ్వరాయ నమః, ఓం అరుణాచల ఈశ్వరాయ నమః, ఓం అరుణాచల ఈశ్వరాయ నమః అంటూ నేనైతే ఇదిగో నేరుగా మనమైతే అక్కడి నుంచి గుళ్ళోకి వచ్చేస్తామండి. ఓం అరుణాచల ఈశ్వరాయ నమః. ఈ గుళ్ళో ప్రత్యేకత ఉందని ఫస్ట్ వీడియోలోనైతే చెప్పాను కదండి, అదేంటో అనేది ఇప్పుడు ఈ వీడియోలో చెప్తున్నానండి. ఈ అరుణాచల అరుణాచలంలోనండి అన్నంతో అభిషేకం అండి. ఇదిగోండి చూడండి ఒక్కసారి, పదండి ముందుకైతే వెళ్దాం. ఇదిగోండి వచ్చేసాం చూడండి, ముందుకైతే వచ్చేసాం స్వామివారికి. అమ్మ కొంచెం సైడ్ అమ్మ. ఇదిగోండి చూసారా అండి, ఓం అరుణాచల ఈశ్వరాయ నమః, ఓం అరుణాచల ఈశ్వరాయ నమః, ఓం అరుణాచల ఈశ్వరాయ నమః. చూసారా అండి, అన్నంతో అభిషేకం అండి. ఇక్కడైతే స్వామివారికి అయితే అన్నంతో అభిషేకం చేస్తారు. ఇదిగోండి అన్నం అంతా, ఆ అన్నం మొత్తం మళ్ళీ మనకు ప్రసాదంగా వస్తుందండి. అన్న ప్రసాదంగా మనకి ఇక్కడ అన్న ప్రసా అన్నదానం ఉంటుందన్నమాట. దాంట్లో మనకు పెట్టేస్తారనమాట, వచ్చేస్తుంది అనమాట. అందులో ఇంకొక విషయం ఏంటంటే జ్యోతిర్లింగాలు అంటారండి. జ్యోతిర్లింగాల క్షేత్రం కనుక ఇది. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నారు కదండి, వారే అయ్యగారండి. ఇక్కడ పైన బోర్డు కనిపిస్తుంది కదండి, బియ్యము, పెసరపప్పు, నెయ్యి అవన్నీ రెండు వందల పదహారు రూపాయలు కూడా ఇవ్వచ్చండి ఇక్కడ గుడికైతే. మనకు తోచినంత ఏదైనా బియ్యం, పప్పు, ఉప్పు, నూనె ప్రతి ఒక్కటి ఏదైనా గుడికి ఇచ్చినా తీసుకుంటారండి. ఇక్కడ అన్నంతోనే అభిషేకం అని చెప్పాను కదండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడ అయ్యగారులు బేషన్లో అన్నం పట్టుకొని ఉంటారండి. ఈ విధంగా మనకైతే చేతిలో పెడతారు. పెట్టగానే మనం వెళ్ళేసి శివలింగాల మీద ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ చెప్పేసి ప్రతి ఒక్క శివలింగానికి అండి, జ్యోతిర్లింగాలు కదా, ప్రతి ఒక్క శివలింగానికి మనం ఈ విధంగా అయితే అభిషేకం చేసుకుంటూ చక్కగా స్వామివారి పైన చేసిన అభిషేకాన్ని మళ్ళీ రెండు మెతుకులు అన్నం తీసుకొని మనం నోట్లో వేసుకోవాలండి.
వేసుకుంటే మనకి ఎలాంటి అయినా హెల్త్ పర్పస్ కానీ, ఆరోగ్యం కానీ, ఇంకేదైనా సరే అండి, మన మనసులో ఎలా ఉన్నా, ఎలాంటి బాధ అయినా, ఎలాంటిదైనా కోరిక అయినా సరే ఖచ్చితంగా అయితే నెరవేరుతుందండి. ఎందుకంటే మీకైతే అర్థమవుతుంది కదా, ఇక్కడ చూస్తున్నారు కదా. ఇదిగోండి ఇక్కడ మా వారు కూడా చేస్తున్నారు చూడండి, ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని స్వామివారికి అభిషేకం చేశారండి. అవే ఇదిగోండి రెండు మెతుకులు తీసుకొని నోట్లో ఇగో ఈ విధంగా వేసుకోవాలన్నమాట. ప్రతి ఒక్కరు అక్కడ అభిషేకం చేసేవారు అందరికీ చెప్తూ ఉంటారు అయ్యగారు అయితే. అలాగే సీతారాములు అనమాట. ఇదిగోండి సీతారాములను కూడా ఇక్కడ విగ్రహాలు ఉన్నాయి. ఈ అరుణాచలంలో, చిన్న అరుణాచలంలో ప్రతి ఒక్క దేవుడు ఉన్నాడండి. చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చిందనమాట. ఒకే దగ్గర అందరు దేవుళ్ళు, ఇదిగోండి వెంకటేశ్వర స్వామి, అందరి దేవుళ్ళు ఇలా దర్శనం ఇచ్చేసారండి. కార్తీక మాసంలో భక్తులు అయితే అధిక సంఖ్యలో ఉన్నారండి. ఇంక ఇక్కడ ఈ గుళ్ళో ఇంకొక ప్రత్యేకత ఒకటి ఉందండి, చాలా బాగుంటుంది, దాని గురించి కూడా చెప్తాను పదండి. ఇదైతే అద్దాల మే అద్దాల మండపం అండి ఇది. ఇక్కడ సీతారాములు, అటు అటుపక్క గణేష్, సీతారాములు కాదండి, సారీ అండి, సీతారాములు కాదు, కుమారస్వామినా? అవును అనుకుంటా అండి, కుమారస్వామినా. అంత ఐడియా అయితే పసుపు కుంకుమలు వేయడం వల్ల ఐడియా లేదండి నేనైతే. తర్వాతకి సిద్ధి బుద్ధి వినాయకుడు ఇటు పక్క ఉన్న, అంతేనండి కుమారస్వామి ఆయన. తర్వాతకి అది ఇగో వైద్యనాథేశ్వర లింగం ఇది ఇక్కడ, ఇది వైద్యనాథేశ్వర లింగం, ఇగో సోమనాథ లింగం, ఇదిగోండి మల్లికార్జునుడు. ఇలా చెప్పాను కదా జ్యోతిర్లింగాలని. మహాకాళేశ్వరుడు ఇక్కడ రాసి పెట్టారండి. ప్రతి ఒక్క లింగం మనకు ఐడియా లేకపోతే మాత్రం ఇక్కడ రాసి పెట్టారు. అందరు ఇలా అభిషేకం చేసుకుంటూ ఆ రెండు మెతుకులు తీసి నోట్లో వేసుకుంటూ క్యూ లైన్ అనమాట. ఈ లైన్ మొత్తం డైరెక్ట్ మనకి గర్భగుడి దగ్గరకు ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ చేసిన ఈ లింగాల ప్ర అన్నం కూడా అన్నీ మనకైతే అక్కడికి వచ్చేస్తుందండి. మనకు భోజనం చేసే దగ్గరికి అయితే అన్నీ ఇదంతా స్వామివారి దగ్గర అభిషేకం చేసిన ప్రతి ఒక్క అన్నం మెతుకు మనకు అక్కడ చేరుతుందండి, ప్రసాదంగా అయితే ఇస్తారు. ఇదిగోండి స్ఫటిక లింగం, ఇలా అన్ని లింగాలు అయితే ఉన్నాయండి. ఇంకా నేనైతే అక్కడికి వెళ్తున్నాను అనమాట, గర్భగుడిలోకి వెళ్ళిపోతున్నాను. మా వారు అయితే ఇంకా తను ముందు వెళ్ళారు కదా, నేనైతే వెళ్ళాలి అని అంటే ఇక్కడి నుంచి వెళ్ళాలి. ఇందులో ఆగిపోయాను అనమాట. చాలామంది ఉన్నారన్నారు కదా, ఇక్కడ ఆగిపోయాను. ఇంక ఇప్పుడు మనం గుళ్ళోకి అయితే వెళ్దాం పదండి. ఇదిగోండి స్వామివార్లు చూడండి ఎంత చక్కగా చేశారు అలంకరణ. లాస్ట్ సోమవారం కదండి కార్తీక మాసంలో, కాబట్టి ఇంకా ఈ విధంగా అయితే అరటి వాటితోనైతే ఇలా చేశారు. ఈ పైన శివలింగం మాత్రం చామంతి పూలతోనండి, చాలా బాగుందండి, నాకైతే నచ్చింది శివలింగం అయితే.
ఎంత బాగుందో. అయితే ఇక్కడ ఒక ప్రత్యేకత అన్నాను కదండి, ఇదిగో తను పట్టుకున్నారు చూసారండి వారు. అదేంటో తెలుసా అండి? ఐడియా వచ్చిందా మీకు ఎవరికైనా? వచ్చుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అది తామరాకండి. ఇక్కడ తామరాకులో భోజనం అన్నమాట మనకి. తామరాకులో భోజనం కనుక చూడండి ఒక్కసారి ఎంతమంది భక్తులు ఉన్నారు, అందరు క్యూ లైన్ అనమాట భోజనానికి. ఆ తామరాకుల్లో భోజనం చేయడం కోసం ఈ విధంగా కూర్చొని భోజనం చేయడం కోసం ప్రతి ఒక్కరు కొంచెమైనా సరే ఒక్క నాలుగు మెతుకులైనా సరే అన్నమైనా సరే తినాలి ఇక్కడ ఈ క్షేత్రంలో, ఈ అరుణాచల క్షేత్రంలో అని చెప్పేసి అందరండి, ప్రతి ఒక్కరు చిన్న పెద్ద అందరూ అక్కడ. అందులో మళ్ళీ మనకి ఏంటి, తామరాకులో భోజనం. తామరాకులో భోజనం అంటే తామర పువ్వు, తామరాకు అంటేనే మీకు తామర పువ్వు అంటేనే అర్థమైపోయింది, మహాలక్ష్మి కటాక్షం అన్నమాట. మహాలక్ష్మి కటాక్షం మనకు దొరికిద్దా అండి ఎక్కడైనా అని చెప్పేసి ఓ భక్తులైతే అండి అధిక సంఖ్యలో అండి. ఇస్తారాకులు అయితే నేను వేస్తున్నా కూడా ఆకులు ఇచ్చేదాకా కూడా ఆగట్లేరండి, చేతిలో నుంచి లాగేసుకుంటున్నారనమాట. ఇంకా లాగేసుకుంటే లాగేసుకున్నారులేండి, ఎవరిని ఏం అనలేం కదా, అందరికీ దేవుడు అనుగ్రహం కావాలి, అందరి దగ్గర తినాలి అని అనుకుంటారు కదండి. కాబట్టి చాలాసేపు మా వారు నేను చాలాసేపు అయితే అన్నం వడ్డించేసాము అక్కడ అందరికీ. విస్తారాకులు వేసాము, అన్నం వడ్డించాము, కూరలు వడ్డించాము, అన్నీ చేసామండి. వాటర్ కోసం అంతా అయిపోయింది. కానీ ప్రతి ఒక్క భక్తులకు లేదు అనుకుంటే అండి కొంచెమైనా సరే అన్నం అయితే పెడతారండి, అప్పటికప్పుడు వండైనా పెడతారనమాట. లేదు అని అయితే ఎవరిని అనైతే పంపించారండి ఈ క్షేత్రంలోనైతే అరుణాచలంలో ప్రతి ఒక్కరికి అన్నం పెడతారన్నమాట. పెట్టేసి స్వామి లేట్ అయినా సరే ఒకవేళ లేదు అనుకోండి అప్పటికప్పుడు వండేసి పెడుతున్నారు ఇక్కడైతే. ఇదిగో చూడండి, నేనైతే చూస్తున్నారు కదా, నేనైతే ఇస్తూ ఉంటే ఎలా ఉన్నారు. ఇంక విధంగా నేను మా వారైతే ఇంకా అక్కడ సాయంత్రం అయిపోయింది. ఇంకా అప్పటికి ఇంకా స్వామివారి సన్నిధిలో మేమైతే స్వామివారిది, ఎందుకంటే అభిషేకం చేసిన అన్నం కదా అండి మనకది, ఎన్ని జన్మల పుణ్యమోనండి అభిషేకం చేసిన అన్నం మనకి ఇలా ప్రసాదంగా ఇవ్వటం అంటే చాలా అదృష్టం కదా. కాబట్టి మా వారు నేనైతే చెరు కొంచెం అయితే అన్నం తిన్నామండి. ఇదిగోండి ఒకసారి అయితే అన్నం అయిపోతే మళ్ళీ అన్నం వండి మళ్ళీ భక్తులకైతే లేదు అనుకుంటే ఈ అరుణాచలంలో అందరికీ పెడతారు.